ఓకే. మీ డాడీ కూడా ఆర్టిస్టే కదా?
అవును.
మీ డాడీ దగ్గర నువ్వు యాక్టింగ్ నేర్చుకున్నావా లేదా నీ దగ్గర మీ డాడీ యాక్టింగ్ నేర్చుకుంటున్నాడా?
నేనే డాడీ దగ్గర యాక్టింగ్ నేర్చుకున్నాను.
లేదు, నాకు డౌటే, నీ టాలెంట్ని చూస్తే నువ్వే మీ డాడీకి యాక్టింగ్ నేర్పుతున్నావేమో అని. నిజం చెప్పు.
లేదంకి.
<laughs> కాదా? సరే అమ్మ తల్లి, ఒక్క మంచి డైలాగ్ ఏమైనా చెప్పగలవా? ఏ డైలాగు?
మోటివేషనల్ కుదిరితే పరిగెట్టు చెప్తాను అంకుల్.
వావ్, మోటివేషన్. ఈ ఏజ్కే మోటివేషన్ డైలాగు చెప్పు తల్లి.
కుదిరితే పరిగెట్టు, లేకపోతే నడు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేగాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం పోయిందని, వ్యాపారం దెబ్బతిందని, స్నేహితులు మోసం చేశారని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలా ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికి రాని ఆ సముద్రపు కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే తలుచుకుంటే నీ తలరాత ఇంత అన్నమనడు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగలిగే సత్తా నీకుంది. కానీ నీకొచ్చిన కాస్త కష్టానికే తలదించిస్తే ఎలా? సృష్టిలో చరణం ఉన్నది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవేశిస్తోందే. ఆ రక్తంతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. ఆ మానసిక బాధల సంఖ్యల్ని తెంచేసుకో. పడ్డ చోటు నుంచి పరిగెత్తడం మొదలుపెట్టు. నువ్వు పడుకునే పరుపు నిన్ను చేదరించుకోక ముందే బద్ధకాన్ని వదిలేయి. నీ అద్దం నిన్ను ప్రశ్నించక ముందే సమాధానాన్ని వెతుక్కో. నీ నేడ నిన్ను వదిలేక ముందే వెలుగులోకి వచ్చే. మళ్ళీ చెబుతున్నా, కన్నీరు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలడు తెలుసుకో. ఇవి చదివితే పదాలు మాత్రమే, ఆచరిస్తే అస్త్రాలు.
<laughs> సూపర్ తల్లి,
Thank you uncle.
Super. నువ్వు చెప్పిన నేను కొన్ని పాటిస్తా. నువ్వు చెప్పిన కొన్ని ఆ మోటివేషన్లో నేను కొన్ని పాటించట్లేదు. ఇప్పుడు నిన్ను చూసి తప్పకుండా అయినా పాటిస్తా, సరేనా? మరి అవన్నీ నువ్వు కూడా పాటించాలి. దాని మీనింగ్ అర్థమైందా నువ్వు? ఆ మీనింగ్ ప్రతి అక్షరం నువ్వు అప్లై చేయాలి, ప్రతి వర్డ్ అప్లై చేయాలి. అప్పుడే నువ్వు జీవితంలో పైకి వెళ్తావు, ఒక సక్సెస్ గోల్కి వెళ్తావు.
Thank you uncle.
ఓకేనా? Okay. ఇంకే డైలాగ్ చెప్పగలవు?
ఇంకా
పౌరాణికం డైలాగ్ ఏమైనా చెప్తావా? పౌరాణికం అయింది. ఇంకే డైలాగ్ చెప్పగలవు? నీకు బాగా నచ్చిన డైలాగ్ ఏది?
నాకు బాగా నచ్చిన డైలాగ్ చిరంజీవి గారికి చెప్తా.
చిరంజీవి గారిదా? ఏ మూవీ?
ఠాగూర్ డైలాగ్ లేదు.
ఈ చిరంజీవి గారు నీకు బాగా మీ ఫేవరెట్ హీరోనా? సరే చెప్పాలి. చిరంజీవి గారు కూడా నీ డైలాగ్ చూసి క్లాప్స్ కొట్టాలి, ఆ రేంజ్లో చెప్పాలి నువ్వు.
Thank you
చెప్తావా? చెప్పు.
సార్. వయసుపై పడ్డ కన్నతల్లి కళ్ళ ముందే చనిపోతుంటే కాలధర్మం తెలిసి ఏమీ చేయలేక కన్నీళ్లు పెట్టుకుంటాం. అలాంటి కన్నతల్లిని ఎందరినో కన్న భరతమాత లంచమనే మహమ్మారి సోకి అకాల మరణంతో అర్ధాంతరంగా చనిపోతుంటే చూస్తూ ఎలా ఊరుకోమంటారు sir? India is the greatest country. ఒక ఇండియా 250 సింగపూర్తో సమానం, ఒక ఇండియా 8 జపాన్తో సమానం. ఇండియా జనాభా 102 కోట్లు, అమెరికా జనాభా 28 కోట్లు. 28 కోట్లు ఒక బిల్ గేట్స్ పుడితే 108 కోట్ల ఎంతమంది పుట్టాలి? కానీ ఒక్కడు కూడా పుట్టలేదు. కారణం, మన దేశంలో సైంటిస్టులు చేసే ప్రయోగాలు వెలుగు చూడాలంటే లంచం, మేధావుల మేధస్సు మన దేశానికి ఉపయోగపడాలంటే లంచం. అందుకే సార్ భవిష్యత్ బిల్ గేట్స్ మన దేశాన్ని వదిలి పరాయి దేశానికి వలసిపోతున్నారు, అక్కడ రాణిస్తున్నారు. చెప్పులు కుట్టుకునే అబ్రహం లింకన్ అమెరికా అధ్యక్షుడయ్యాడు. మన దేశంలో అలాంటి అబ్రహం లింకన్లు ఇంకా చెప్పులు కుట్టుకునే బతుకుతున్నారు. కారణం లంచం. మన దేశంలో అడుగడుగునా లంచం. మున్సిపాలిటీ నీళ్లు రావడానికి లంచం, ఇల్లు కట్టడానికి లంచం, కరెంట్ ఇవ్వడానికి లంచం, ఆ కరెంట్ తీయకుండా ఉండడానికి లంచం, రేషన్ కార్డుకి లంచం, రేషన్ తీసుకోవడానికి లంచం, రైతులకి రుణాలు ఇవ్వాలంటే లంచం, ఆ రుణాలు కట్టలేని పరిస్థితిలో ఆస్తులు నిలుపుకోవాలంటే లంచం, హాస్పిటల్లో బెడ్కి లంచం, తినే బ్రెడ్కి లంచం, ఆడపడుచు ఆపరేషన్ లేకుండా సుఖంగా ప్రసవించాలంటే లంచం, బర్త్ సర్టిఫికేట్కి లంచం, డెత్ సర్టిఫికేట్కి లంచం, మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా లంచం లంచం లంచం. అగ్గిపెట్టెల దగ్గర నుంచి రైలు పెట్టెల్లాగా అవినీతి నడుస్తుంటే బ్రతుకురైలు ఏ పట్టాల మీద నడపాలి సార్?
సూపర్గా చెప్పావు తల్లి. ఆ చిరంజీవి డైలాగ్ ఇంకోటి ఏదైనా చెప్పగలవా?
ఖైదీ నెంబర్ 150.
వావ్, కొత్త లేటెస్ట్ మూవీ చెప్పు.
గల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు చూసి తట్టుకున్న గుండెరా ఇది. దాంతో పోలిస్తే నీ పాలిటిక్స్ అంతా నా చిటికన మేల మీద వెంట్రుకంతా పీకవతల పారేస్తా. ఏంట్రా నీ ధైర్యం? నేనేరా నా ధైర్యం. ఎంత కాలితే ఎంత వెలుగుతా, నేను అనుకున్నది సాధించేంత వరకు రగులుతూనే ఉంటా. పోరాడే వయసు నుంచి పోరాడడం నా లైఫ్ స్టైల్ రా. ఆ నవ్వే వాళ్ళకి చెప్పు, వాళ్ళు ఏడిచే రోజు వస్తుందని. చల్ చల్.
సూపర్ రా తల్లి, సూపర్. కూర్చో. బా నిజం తల్లి, నిజం చెప్పను ఒక విషయం, నువ్వు చెప్పిన డైలాగు నేను కూడా చెప్పలేను అట్లా. నాకు 20 ఏళ్ళ అనుభవం ఉంది, కానీ నిజంగా చెప్తున్నాను, నువ్వు చెప్పినట్టు ఆ డైలాగ్ నేను చెప్పలేను.
మీ నాన్న చెప్పగలడా ఆ డైలాగు? నాకు డౌటే. నువ్వే నేర్పుతున్నావంట, నువ్వే నేర్పావా?
లేదంకి, డాడీయే నాకు నేర్పారు.
ఈ డైలాగ్ డాడీయే నేర్పారా? సిన్సియర్గా మొత్తం ఈ డైలాగ్స్ అన్నీ ఊరికే నాకు తెలిసి ఆ డైలాగ్స్ పేపర్ మీద రాసిచ్చి చదువు అని చెప్పు, నువ్వు నేను నేర్చుకోమని ఉంటారు.
అవును.
కానీ ఇదంతా మీ డాడీకి నాకు తెలిసి మెమరీలో ఉండి ఉండదు. ఉందా?
ఉంది.
చెప్పాడా? మీ నాన్న వెనకేసుకొస్తున్నావు నువ్వు.
లేదు, డాడీకి వచ్చి అంకుల్ ఆల్రెడీ.
డాడీకి వచ్చా? వస్తాడు, బయటికి వెళ్ళాడు, ఇప్పుడు వస్తాడు. మీ డాడీతో కూడా చెప్పిస్తా. చెప్పేసినా? ఓకే. అసలు ఇన్ని డైలాగ్ అసలు నీ మెమరీలో ఎంత, బుర్రలో ఎంత మెమరీ చిప్ ఉంది? మెమరీ చిప్ అంటే తెలుసా? మొబైల్లో చిప్ ఉంటుంది చూడు, అది ఇక్కడ ఎంత మెమరీ చిప్పు ఎంత ఉందో నీకు? ఎంత టైం పడుతుంది తల్లి నీకు ఈ డైలాగ్స్ నేర్చుకోవాలంటే?
2 days చాలు.
2 డేస్లో వచ్చేస్తుందా? Very good. ఇంకా పాటలు ఏమైనా పాడుతుంటావా? అవునా? ఏం పాటలు?
Breathless song. Breathless song.
బ్రీత్లెస్సా? వామ్మో, పాడు.
నిత్యం ఏకాంత క్షణమేడిగా, యుద్ధం లేనట్టి లోకం మడిగా, రక్త తరంగ ప్రవాహం మడిగా, ఉదయం లాంటి హృదయం మడిగా. నిత్యం ఏకాంత క్షణమే ఎడిగా, యుద్ధం లేనట్టి లోకం మడిగా, రక్త తరంగ ప్రవాహం మడిగా, ఉదయం లాంటి హృదయం మడిగా, అనుబంధాలకు ఆయుషడిగా, ఆనందరాసులకు ఆశీసడిగా, మది నొప్పించని మాటను అడిగా, ఎదమిప్పించే యవ్వనమడిగా, పిడుగులు రాచని మేఘమునడిగా, జ్యోతించు నుడేల పర్వం మడిగా, ధరించు వరించు వలపే అడిగా, ప్రాణతుల్యమో బంధం మడిగా, పచ్చికల మంచు ముత్యాలడిగా, పువ్వుల పొడిలో పడికే అడిగా, తను ఓదార్చి ఊర్పులు అడిగా, తలనేని మిరే వేలుని అడిగా, నెమరి ఆటకు పదమే అడిగా, కోయిల పాటకు పల్లవి నడిగా, గదిలో గుక్కెడు నీళ్ళే అడిగా, మదిలో చారడు చోటే అడిగా, మచ్చుంతలేమి జాబిలి నడిగా, నక్షత్ర కాంతి నట్టింటడిగా, అస్త్రం భరించి యోగం బరియా, చీకటి పూచే చీపురు నడిగా, పూలకు నూరేలామని అడిగా, మానవ జాతికి ఒక నీడడిగా, వెతల రాత్రికి వేకువనడిగా, ఒకటే మరణం సబవని అడిగా, ఒక అనురాగం ఒడిలో అడిగా, వానరి పొద్దున నెలవంకడిగా, ప్రాణముండగా స్వర్గం అడిగా, న్యాయం ధర్మం నెలలో అడిగా, ఎదలగిరించే కవితే అడిగా, కన్నీరెరగని నేరడిగా, క్షామం వసించు కాలం అడిగా, చుక్కలు దాటే స్వతంత్రమడిగా, దిక్కులు దాటే విహంత్రమడిగా, తొలకరి మెరుపుల నెలకడనడిగా, ఎండ బావిలో ఏరున్నడిగా, ముంగపాటకు చరణం అడిగా, మౌన భాష వ్యాకరణం అడిగా, నమ్మి చరణియో స్నేహం అడిగా, శాంతిని పెంచే సంపదనడిగా, వస్తే వెళ్ళని వసంతమడిగా, ఏడేడు జన్మల ఒక తోడడిగా, ఏనాటు నాడును తెరునవ్వడిగా, ముసిరే మంచులు ముత్యాలడిగా, ముసి ముసి నవ్వుల ముగ్గులు అడిగా, ఆసరి మెరుపుల జగమే అడిగా, అంధకారం ఆ పొమ్మని అడిగా, అందరి ఎదలో హరివిల్లడిగా, మరోవైపు ఊని మమతలు అడిగా, కరువైపు ఊని సమతలు అడిగా, రాయలంటి కవిరాజుని అడిగా, బమ్మెర పోతన భక్తిని అడిగా, భారతి మెచ్చును తెలిగే అడిగా, ఆ శృభతాస్త్రం నరుడై అడిగా, మోహన కృష్ణుని మురళి అడిగా, మధుర మీనాకి చిలికి అడిగా, ఉన్నది చెప్పే ధైర్యం అడిగా, ఒంటెక్కించే మంత్రం అడిగా, మల్లెలు పూసే వలపే అడిగా, మంచిని పెంచే సంపదనడిగా, పంజా విసిరే దమ్మే అడిగా, పిడుగుని పట్టే వడిమే అడిగా, ద్రోహం ఒడిచే సత్తానడిగా, సస్తే మిగిలే చరిత్రనడిగా, విజయించే భూరిమినడిగా, భూరిమిలో ఒక కూరిమినడిగా, సహనానికి హద్దేదని అడిగా, దహనానికి హద్దేదని అడిగా, కాలం వేగం కాళ్ళకు అడిగా, చిన్న చితకా జగడాలడిగా, తీయగా ఉంటే గాయం అడిగా, గాయానికి ఒక గేయం అడిగా, వద్దే వాలడిగా ఎమ్మడిగా, ఒడిలో శిశు వయసును మాలడిగా, కంటికి రెప్పగా తల్లిని అడిగా, 5 ఏళ్ళు బడిని అడిగా, 6 వేలుగా పెన్నే అడిగా, ఖరీదు కట్టని కరుణే అడిగా, ఎందరి నరగను జరగనివి, ఎందరి నరగను దొరగనివి, ఎవ్వరి నరగను నాగతిని, కళ్ళకు లక్ష్యం కలలంటూ, కాళ్ళకు గమ్యం తాడంటూ, భగవద్గీత వాక్యం వింటూ మరణం మరణం చరణం అడిగా.
నిన్ను పొగడ్తలకి మాటలు లేవురా. నువ్వు పాడుతుంటే ఆ బ్రీత్ తీసుకుంటూ నేను కూడా మర్చిపోయా. ఊపిరి తీసుకోవాలన్న ఆలోచన నాకు రాలా. నిజంగా నిన్ను ఎంత పొగిడినా తక్కువే.